ఏంటోనండి, Earrings చూపిస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి అన్ని కలెక్షన్స్ మీరు ఎక్కడా కూడా చూసిండ్రు. అది కూడా స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ 999 రూపీస్ నుంచే అండి. అంత తక్కువ బడ్జెట్లో Earrings అయితే, అది కూడా సేమ్ యాస్టీస్గా గోల్డ్ లాగా ఉండేటటువంటి సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే మీ దగ్గరికి తీసుకొచ్చేసాను. ఇక్కడ షేర్ చేసినటువంటి సెట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి బుకింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎస్పెషల్గా ఈరోజు వీడియోలో మీకు two different style of earrings చూపిస్తాను. South screw pattern, Bombay screw style అనమాట. అంటే ఇయర్ రింగ్స్కి మీకు ఏ స్టైల్లో స్క్రూ ప్యాటర్న్ కావాలనేది బుక్ చేసుకునే ముందే క్లియర్గా చెక్ చేసుకొని. సో ఇది వచ్చేసి సౌత్ స్క్రూ డిజైన్ అనమాట. సౌత్ స్క్రూ ప్యాటర్న్స్లో లైక్ సేమ్ యాసిస్గా గోల్డ్ వాటికి ఎలాంటి స్క్రూ అయితే ఆ విధంగా వస్తుంది. అండ్ బాంబే స్క్రూ స్టైల్ కూడా ఉంది. సో ఈ డిజైన్ వచ్చేసి మీకు బాంబే స్క్రూ ప్యాటర్న్. సో ఏ స్క్రూ స్టైల్ కావాలనేది క్లియర్గా చెక్ చేసుకొని బుకింగ్స్ అయితే చేసుకొని, ఇవన్నీ కూడా వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇలాంటి simple budget friendly earrings collections కనుక మీకు కావాలి అనుకుంటే మన పేజ్ని ఫాలో చేయటం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మోర్ ఓవర్ ప్రజెంట్ మన దగ్గర అయితే వివాహం సేల్ రన్ అవుతూ ఉంది. సో ఇంకా ఎవరైనా సేల్ని మిస్ అయ్యింటే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్స్ని పర్చేస్ చేసుకోవడంతో పాటుగా ఫ్రీగా సిల్వర్ జ్యువెలరీని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ వివాహం సేల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, వన్స్ ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇంకా మరెన్నో Earrings designs అయితే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా వన్ బై వన్ మీకు షేర్ చేస్తాను. అండ్ ఇలాంటి కలెక్షన్స్ కోసం మన పేజ్ని ఫాలో చేయటం మాత్రం మర్చిపోవద్దు. Keep shopping, happy shopping. Ramala Collections, the land of women's love.